అనుమతులు లేని అనుమతులు లేని హోల్డింగ్కు రోజుకు యాభై వేలు జరిమానా. సవరించిన నిబంధనలపై మార్గదర్శకాల జారీ. అనుమతులు లేని హోల్డింగ్లపై ప్రభుత్వం కఠినంగా వ్యవహరించనుంది. ఇలాంటి వాటిపై రోజుకు యాభై వేలు చొప్పున జరిమానా విధించనుంది. ఉల్లంఘన పునరావృతమైతే సంబంధిత ఏజెన్సీ అనుమతులు రద్దు చేయనుంది. ఈ మేరకు హోర్డింగులు, ఇతర ప్రకటనలు, బోర్డుల నియంత్రణ నిబంధనలను రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి సవరించింది. ఆ శాఖ ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్ ఇందుకు సంబంధించిన ఉత్తర్వులు కూడా ఇచ్చారు. మూడేళ్లకు లైసెన్స్. నగరాలు, పట్టణాల్లో పెట్టే హోర్డింగ్లకు పుర నగరపాలక సంస్థలు, నగర పంచాయతీల నుంచి అనుమతులు తప్పనిసరి. లైసెన్స్ మూడేళ్ల పాటు అమల్లో ఉంటుంది. తర్వాత పునరుద్ధరించుకోవాలి. ముప్పై రోజులకు తాత్కాలిక లైసెన్సులు కూడా జారీ చేస్తారు. హోర్డింగ్పై అనుమతి నెంబరు, ప్రింటర్ వివరాలు, సంప్రదించాల్సిన ఫోన్ నెంబరు విధిగా ముద్రించాలి. అవసరమైతే జీఎస్టీ నెంబర్ కూడా ఇవ్వాలి. నలభై ఐదు రోజుల్లో అందుబాటులోకి పోర్టల్ అయితే వస్తుందన్నమాట. హోర్డింగ్ల ఏర్పాటుకు అనుమతులు ఇచ్చేందుకు నలభై ఐదు రోజుల పోర్టల్ ప్రారంభించనున్నారు. లైసెన్స్కు దరఖాస్తు, లైసెన్స్ పునరుద్ధరణ, ఫీజుల చెల్లింపు పోర్టల్ ద్వారా చేయొచ్చు. హోర్డింగ్కు ఇక్కడ నిషేధం అన్నమాట. దేవాలయాలు, మసీదులు, చర్చిలు, విగ్రహాలు సమీపంలో హోర్డింగ్లు పెట్టకూడదు. పాఠశాలలు, ఆసుపత్రులు, ప్రభుత్వ కార్యాలయాల దగ్గర పెట్టకూడదు. ట్రాఫిక్ కూడళ్ళు, వాహనాలు రాకపోకలకు అడ్డంగా ఉన్న దగ్గర పెట్టకూడదు. వారసత్వ భవనాలు, పురాతత్వ ప్రాంతాల్లో, పురావస్తు ప్రాంతాల్లో పెట్టకూడదు. రహదారుల మధ్యలో, వంతెనలు, రైలు క్రాసింగ్ల వద్ద పెట్టకూడదు. వీటికి అనుమతి లేదనమాట. అసభ్యంగా ఉండే వాటికి అనుమతి లేదు. పొగాకు, మద్యం, మత్తు పదార్థాలకు సంబంధించి హోర్డింగ్లకు అనుమతి లేదు. విద్వేషపూరితమైనవి, కుల మతాలకు అను మతాలను అవమానించేవి కూడా ఇలాంటి హోర్డింగ్లు అయితే పెట్టకూడదు. సో ఇలా అనుమతి లేకుండా హోల్డింగ్ పెడితే ఇక్కడ నుంచి యాభై వేలు అయితే పెట్టాలి. ఏపీలో ఉన్న వారందరికీ ఇది ఒక కీలక అప్డేట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఇది అప్డేట్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.